మాజీ సీఎం కేసీఆర్కు తన తోటి ఉద్యమకారుడు అజ్ఞాత వ్యక్తి పేరుతో ఓ లేఖను రిలీజ్ చేసినట్లు సోషల్ మీడియాలో చక్కలు కొడుతుంది ఇంతకీ అసలు ఆ ఉత్తరం ఏముంది ఆయన ఏం రాశారు ఇప్పుడు చూద్దా ఏమి సాధించారు మిత్రమా ఎక్కడ మొదలై ఎలా ముగిసింది ప్రస్థానం చింతమడక సిద్దిపేటం దాటి సింగపూర్లు స్విస్ బ్యాంకులంటూ పరిగెత్తిన మీ ప్రయాణం మళ్లీ మూలానికే కదా వచ్చింది ఏవి ఆ మంగళ వాయిద్యాలు ఏవి ఆ నీరాజనాలు ఏవి ఆ రాజభోగాలు మీ అడుగులకు మడుగులొతే మంది మా మీరేం చెప్పినా వాహాలు పలికే విదేశకులేమైరి కళ్ళ ముందే కూలిపోయిన స్వప్నాలు కన్ను పొడుచుకున్న కానరాని వెళ్తురు ఎలా జీర్ణించుకుంటున్నావు మిత్రమా అవినీతి అనే పాము నోట్లో తలపెట్టినప్పుడు ఊహించి ఉండవు కదూ అది నేను మింగేస్తుందని అంతులేని ప్రజల ప్రేమాభిమానాల కంటే అత్యంత విషపూరితమైన కట్ల పాము లాంటి నోట్ల కట్టలపైకి నీకు పోయింది మిత్రమా ఈ మధ్య మీరు చేస్తున్న సమీక్షలు పార్టీ పరిస్థితిని అంచనా వేస్తున్నట్టు లేదు గతించిపోయిన మీ గతాన్ని తవ్వుతున్నట్టు ఉంది అధికారాంతమున చూడవలె అయ్యగారి లీలలు అన్నట్టుగా నీ మొహంలో ఆ మునుపటి కాంతులేవి మిత్రమా నేలకు పడిపోయిన మీ ప్రతిష్టను తిరిగి నిలబొట్టుకోవడానికి కూడా లేక ఒంటరిగా తండ్లాడుతుంటే చూడలేకున్నాను స్నేహితుడా అధికారం పోయి వంద రోజులు కాకముందే ఇన్నాళ్ళు మీ చుట్టూ చేరిన భజన బృందం మీతో లాభపడిన హీతులు సన్నిహితులు ఒక్కొక్కరు జారుకుంటున్నారని తెలిసినప్పుడు నాకే ఎంతో వేదన కలిగింది ఇక నువ్వెంత మనోవేదన అనుభవించి ఉంటావు మిత్రమా ఇప్పుడేరి ఆహితులు స్నేహితులు కొందరప్పుడే మీరు తాత్కాలికంగా తమ పేరున పెట్టిన ఆస్తిపాస్తులను తిరిగి ఇవ్వటానికి మనసొప్పక వాటిని చక్కదిద్దుకునే పనిలో పడటం మరికొందరు వారు ఇరుక్కోలేక మిమ్మల్ని ఇరికించి తప్పించుకోవాలని యోచించడం ఇది కదా అసలైన జీవిత సత్యం అధికారంలో ఉండి కూడబెట్టిన వేల ఎకరాల భూముల కన్నా స్వగ్రామంలో మీ స్వార్జితం ఎనిమిది ఎకరాలే ఎంతో విలువగా తోయటం లేదా ఇప్పుడు ఉద్యమం చేస్తున్నప్పుడు ఇక్కడ నేను నా ముసల్ది మాత్రమే ఉన్నాము నా ఇద్దరు పిల్లలు అమెరికాలో సెటిల్ అయ్యారు నాకే స్వార్థం లేదు నాకే పదవులు వద్దు నేను తెలంగాణకు కాపలా కుక్కలా ఉంటాను అని ప్రమాణం చేస్తే అమాయకులైన తెలంగాణ జనం నమ్మి నాయకుని చేశారు దళితుణ్ణే ముఖ్యమంత్రి చేస్తానని చెప్తే నమ్మిన బడుగుజీవులు మీకోసం ఎన్ని త్యాగాలు చేశారో ఎప్పుడైనా లెక్క చూసుకున్నారా మిత్రమా ఈ దగాకు ఏం పేరు పెడతారు వారి త్యాగాలను ఏ త్రాసుతో కొలుస్తారు స్వరాష్ట్రం కోసం ఒక మానవీయమైన మార్పు కోసం బుల్లెట్లకు ఎదిరిన యువతలను తెగింపు చావును ముద్దాడిన వారి త్యాగ కేవలం మీ కుటుంబం కోసమే అని ఎలా అనుకున్నారు మిత్రమా అంతులేని మీ ధనదాహం ముందు నిరుద్యోగ యువత ఆక్రందనను విల్పించలేదా పూర్వ కనిపించలేదా అంత నిరంకుశలమేల మిత్రమా బూటకపు హామీలు మోసపూరిత వాగ్దానాల పేకమేడ ఎన్నాళ్ళుంటుంది మిత్రమా ఎప్పుడైనా కూలిపోవాల్సిందే కదా పులిరాజాగా ఉద్యమంలో ముందుకు పోతూ మీ పంజా కింద నలిపేసిన లేళ్ళు దుప్పిళ్ళు కుందెళ్ళ మాటేమిటి మిత్రమా మీరిప్పుడు కట్టుకున్న బంగలాలు పోగేసుకున్న సంపద ఏదీ మీ ప్రతిష్టను తిరిగి తీసుకురాలేదు కదా మీకు ప్రజల గుండెల్లో విశాలమైన గూడు ఉండగా ఇరుకైన పాలరాతి మేడలేందుకు మిత్రమా ప్రజల మనసుల్లో కొలువై ఉండే మహాభాగ్యాన్ని వదులుకుని భాగ్యాల వెంట పరుగులేందుకు జనం ఆదరణ కోల్పోయి సంపాదించేవి రత్నాలైనా రాళ్లతో సమానమే కదా ఎత్తులు వేయడంలో వ్యూహాలు రచించడంలో కన్నుచూపు మేర మీకు సరిజోడైన నాయకుడున్నాడా ఆ రాజనీతిజ్ఞత దార్శనికత ప్రజల సౌభాగ్యం కోసం వాడితే తరతరాలు వాళ్ళ గుండెల్లో ఉండిపోయేవాళ్లు కదా ఎందుకొచ్చిన మాయదారి సంపద ఏం చేసుకోను మీ ముందు తరాలను సోమరులను చేయడానికి కాకపోతే మీరు పోగేసుకున్న సంపదలో అరశాతం కూడా మీ జీవితకాలంలో అనుభవించలేనప్పుడు ఎందుకొచ్చిన ఆరాటం ఆ సంపద పోగేసుకునే క్రమంలో మీ ప్రతి నాయకుని మీరే సృష్టించుకోవడం మీ ఓటమికి మీరే ఇటుకలు పేర్చుకోవడమే కదా వైచిత్రి అంటే సైజు పెద్దది అయినా అంగీలా అలవాటు లేని అపోజిషన్లో మీరు అవస్థలు పడుతుంటే ఆనందపడేవారే గాని అయ్యో అనేవాళ్ళు లేకపోవడం ఎంత దుర్భరం మిత్రమా ఉద్యమంలో మీరు చేసిన బాసలు అధికారంలో ఉన్న మీ శత్రువు ఆచరిస్తున్నాడు గమనించారా ప్రజాస్వామ్యంలో అధికారకృతం నిర్వహించడం ఎలాగో అతని నుంచైనా మీరు నేర్చుకుంటారా ఓటమి ఎప్పుడూ చివరి మజిలీ కాదు అది ఎప్పుడూ తాత్కాలికమే కానీ ఓటమి గెలుపుగా మారాలంటే అన్నీ వదులుకొని మళ్లీ బయలుదేరిన చోటుకు రావాలి రాగలరా ఇట్లు మీ ఉద్యమ సహచరుడు